వెంటనే కులగణన వెంటనే తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర కులగణన వెంటనే సమగ్ర కులగణన వెంటనే బీసీలకు 42% రిజర్వేషన్లు వెంటనే బీసీలకు 42% రిజర్వేషన్లు వెంటనే సమగ్ర కులగణన వెంటనే, సమగ్ర కులగణన వెంటనే, సమగ్ర కులగణన వెంటనే.
చేపట్టాలి, చేపట్టాలి. చేపట్టాలి, చేపట్టాలి. చేపట్టాలి, చేపట్టాలి. చేపట్టాలి, చేపట్టాలి. కల్పించాలి, కల్పించాలి. కల్పించాలి, కల్పించాలి. చేపట్టాలి, చేపట్టాలి. చేపట్టాలి, చేపట్టాలి.
కుల్కచర్ల శ్రీనివాస్ ముదిరాజ్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్లను బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ముట్టడించడం జరిగింది. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఈరోజు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడడం జరుగుతూ ఉన్నది. ఈరోజు మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని, ఏదైతే బీసీలకు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగా 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఏదైతే మీరు హామీ ఇచ్చారో ఆ హామీని నిలబెట్టుకోవాలని చెప్పి కూడా మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ మన పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి సిద్దిరామయ్య గారిని తీసుకొచ్చి మరి కామారెడ్డి డిక్లరేషన్ ఎన్నికల కంటే ముందు నిర్వహించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల ఓట్లు కావాలని చెప్పి ఏ విధంగా అయితే అడిగారో కాంగ్రెస్ పార్టీ, ఈరోజు బీసీలకు సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కావడానికి 42% రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. ఈరోజు మేము అడిగేది కూడా 42% రిజర్వేషన్లు కల్పించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చెప్పి కూడా మేము రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇదే సందర్భంగా ఈ రాష్ట్రంలో మరి అనేకమైనటువంటి పదవులు ఒకే సామాజిక వర్గం వల్ల కట్టబెడతా ఉన్నారు. దీన్ని బీసీ సంక్షేమ సంఘంగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో అన్ని వర్గాలకు సమన్యాయం చేసాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏం చేస్తూ ఉన్నారంటే తన వర్గానికి అనేకమైన పదవులు కేటాయించుకుంటున్నాడు. ఎంపీలైన వాళ్ళే, ఎమ్మెల్యేలైన వాళ్ళే, నామినేటెడ్ పదవుల్లో కూడా వాళ్ళే. ఏ జిల్లా చూసుకోండి, ఏ జిల్లా పోయినా అగ్రకుల ఆయన మాత్రమే అక్కడ పెత్తనం చెలాయిస్తున్నాడు. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాలకు మేము అనుకూలమని చెప్పి ఏదైతే మాటలు చెప్తున్నారో చేతల్లో లేదని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ సామాజిక న్యాయాన్ని పాటించండి తెలంగాణ రాష్ట్రంలో. ఈ సామాజిక న్యాయాన్ని పాటిస్తేనే కాంగ్రెస్ పార్టీని మరి బీసీలు నమ్మేటటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించిన తర్వాతనే ఈ రాష్ట్రంలో స్థానిక ఎన్నికలు నిర్వహించాలని చెప్పి కూడా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఏదైతే మీ ఆది నాయకుడు ఉన్నాడో కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ప్రధాన ప్రతిపక్షంలో ఉన్న రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర పేరు మీద దేశవ్యాప్తంగా మరి పాదయాత్ర చేసి ఆయన బీసీలను ఉసిగొల్పి బీసీలకు మేము 42% రిజర్వేషన్లు ఇస్తాం, బీసీలకు కులగణన చేస్తాం దేశవ్యాప్తంగా చెప్పి ఏదైతే రాహుల్ గాంధీ గారు హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారమే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మరి సమగ్ర కులగణన చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ, మరి మీరు రాహుల్ గాంధీ గారి మాటకు వాల్యూ ఇస్తారా లేదా మీ ఒంటెద్దు పోకుండా పోతారా అని చెప్పి మేము ఈ రోజు ఉన్నటువంటి బీసీలందరూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నాం. రాహుల్ గాంధీ గారిని బీసీని కాంగ్రెస్ పార్టీని నమ్మి ఓట్లేశారు బీసీలు. కాబట్టి బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే స్థానిక ఎన్నికలు నిర్వహించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.